నమస్కారం అండి ఎస్ఐ గారు.
నమస్తే. ఏమిటి?
తమ టోపీ పెట్టుకోండి.
షటప్.
<laughs> అలాగే దాందే ఉంది. కొత్తగా వచ్చిన తమ టూ లెవెన్ కానిస్టేబుల్ మా వాడిని ఒకరిని లోపలేసాడంట. ఆయన్ని బయట ఎట్టేయాలి తమరు.
కుదరదు,
తమరు టోపీ పెట్టుకోండి, కుదురుద్ది.
కుదరదు.
కుదరదంటారా? అయితే ఒకసారి ఇలా చూడండి.
కుదురుతుంది. ఏ two double one ఇలా రా.
Yes sir.
పొద్దున అరెస్ట్ చేసిన కుర్రాడు పిక్ పాకెట్ గాడు కాదు.
అదే నాకు మండుద్ది. వాడు పిక్ పాకెట్ చేయడం నేను కల్లారా చూశాను సార్.
చూస్తే చూసావు గాని వాడిని వదిలేవయ్యా.
కుదరదు సార్,
ట్వంటీ పర్సెంట్ ఇస్తాను, వదిలే.
కుదరదు సార్.
ఎందుకు కుదరదు? ఈ స్టేషన్కి ఎస్ఐని నేనా నువ్వా?
నేనే గనక ఎస్ఐ అయ్యి ఉండుంటే వీడిని కూడా తన్ని లోపలేసేవాడిని, లంచం తీసుకున్నందుకు మిమ్మల్ని సస్పెండ్ చేస్తుండేవాడిని.
షటప్! నిన్ను ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
మునిరత్నం, నువ్వు ఏడుకొండలు సినిమా షూటింగ్ బందోబస్తుకు వెళ్ళండి. మన సర్కిల్ గారికి ఏదో పర్సనల్ పని ఉందట, మీరిద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళండి. Krishnaiah two double one.
Yes sir.
నువ్వు మా ఇంటికి వెళ్ళు.
మీ ఇంటికా? ఎందుకు సార్?
అదేనోయ్, సంతకెళ్ళి కూరలు పట్టు రావడం, పిల్లల్ని సైకిల్ మీద స్కూల్ దగ్గర దింపేయడం, మా ఇంట్లో బట్టలు అక్కర్లేదు, ఐరన్ చేస్తే చాలు.
ఉతకాలా సార్? అలాగే మీ ఆవిడతో కాపురం కూడా చేయాలా సార్?
Shut up!
ఈలోగా మీరు ఎస్పీ గారింటికి వెళ్ళి ఆయన బూట్లు పాలిష్ చేసి బొచ్చు కుక్కకి స్నానం చేయించి తోట పని అది చేసిరండి sir.
I say you shut up!
అదే నాకు మండుద్ది. నేను చేస్తే తప్పులేంది, మీరు చేస్తే తప్పు వచ్చిందా సార్? గవర్నమెంట్ నాకు ఉద్యోగం ఇచ్చింది మీ ఇంట్లో దొడ్లు ఓడవడానికి, మీ పిల్లల ముడ్లు కడగడానికి కాదు సార్.
కృష్ణయ్య, నిన్ను ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. పో.
వద్దు, సామాన్లు సర్దొద్దు, నాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది.
కొత్తగా ఊళ్ళో దిగి గంట కాలేదు, ఇంట్లో సామాన్లు కూడా సర్దలేదు, ఇంకా ప్రయాణ బడలికి కూడా తీరలేదు, అప్పుడే ట్రాన్స్ఫరా? ఈసారి ఏం ఘనకార్యం చేశారు?
మా ఎస్ఐ గారు ఇంటి పనులు చేయమన్నాడు. అలాంటివి మన ఒంటికి పడవని స్ట్రాంగ్ గా చెప్పాను.
ఇంకే స్ట్రాంగ్ గా ఓ తన్ను తన్నుంటాడు. ఈ ఊళ్ళో తంతే ఆ ఊరికి, ఆ ఊళ్ళో తంతే ఇంకో ఊరికి, ఇలా ఎంతకాలం అండి? మీరే ఎస్ఐ అంటే నాకు ఈ బాధలు ఉండేవి కాదు కదా. అసలు పెళ్లి చూపులో మీరు ఎస్ఐ అని ఎందుకు అబద్ధం చెప్పారు?
అదే నాకు మండుద్ది. ఇప్పుడు ఆ గొడవలన్నీ ఎందుకు? మనం అర్జెంటుగా బయలుదేరాలి.
పిచ్చి మోహన్ దాన్ని ఎస్ఐ అంటే నమ్మేసి పెళ్లి చేసుకున్నాను.
మళ్ళీ అదే లూప్ వేయకు.
అప్పుడే లోపెందుకోండి.
అయ్యో, నేను చెప్పింది అది కాదు, చెప్పిందే తిరిగి తిరిగి చెప్పడం. ముందు ఇవన్నీ సర్దు, అవతల బస్సుకు టైం అవుతుంది.
ఇప్పుడే అన్నీ విప్పాను, మళ్ళీ సర్దడం నా వల్ల కాదు బాబు.
నీ వల్ల కాదా? అయితే నేను సచిన్ తీసుకుని వెళ్ళిపోతాను.
దాన్ని తీసుకెళ్తారా మిమ్మల్ని?
అమ్మో కొట్టకు, నేనే సర్దుతాను.
త్వరగా సర్దండి.
Many many happy returns of the day.
పుట్టినరోజు నాడు చెప్పే శుభాకాంక్షలు, పెళ్లి రోజు నాడు చెప్పేవి శుభాకాంక్షలు కాదు, శృంగారకాంక్షలు.
మరి అవి రాత్రికి చెప్తాను. అయితే ఓ కండిషన్, నువ్వు రాత్రంతా ఇక్కడే ఉండాలి, హెడ్ క్వార్టర్స్కు వెళ్ళకూడదు.
వెళ్ళకపోతే రుక్కు వచ్చి గొడవ చేస్తుందేమో.
అంటే నా పెళ్లి రోజు కూడా అది షేర్ చేసుకోకుండా ఉండలేదా?
ఐడియా, సాయంకాలం మనూరు గెస్ట్ హౌస్ లో రూమ్ బుక్ చేసి ఉంచుతాను. నువ్వు సాయంత్రం అక్కడికి వచ్చేసేయ్. నేను డ్యూటీ ఫినిష్ చేసుకుని అక్కడికి వస్తాను. అప్పుడు మనకు రుక్కు బాధ ఉండదు.
ఈ ఐడియా బాగుంది. మీకు ఇష్టమైన మువ్వంకాయ కూర చేసి తీసుకొస్తాను, సాయంత్రం త్వరగా వచ్చేయండి.
గురుగారు, నా కోసం నా పెద్ద భార్య వస్తే నేను ముఖ్యమైన పని మీద పక్క ఊరికి వెళ్ళాను చెప్తారా?
అలాగే లేవయ్యా, పర్వాలేదు.
thank you sir. చూడు బాబు, అర కేజీ ఆల్ వెరైటీ స్వీట్స్ ఇవ్వండి.
అరే మీరు వచ్చారా?
అవును, నువ్వు వచ్చావు, నేను వచ్చాను.
అరే మర్చిపోయారనుకున్నాను, మీకు గుర్తుందన్నమాట.
<laughs> బ్రహ్మాండంగా గుర్తుంది. ఏ విషయం?
ఈ రోజు నా పుట్టినరోజన్న విషయం.
కరెక్ట్, నీ పుట్టినరోజు నాకు గుర్తుంది.
ఇవాళైనా లక్క పెడత పోరు లేకుండా మనిద్దరమే హాయిగా గడపాలని ఒక ప్లాన్ వేశాను. స్టేషన్కే బయలుదేరాను.
ఎందుకు?
మనిద్దరం ఇటు నుంచి ఇటే ఒక చోటుకు వెళ్ళాలి. మీకు ఇష్టమైన అరకుడు తెచ్చాను, మీ డ్రెస్ కూడా తీసుకొచ్చాను.
ఇవాళ నాకు పొరుగురులో నైట్ డ్యూటీ ఉంది, కుదరదు.
అదేం కుదరదు, మీరు నాతో వస్తున్నారు అంతే. రండి రండి.
సైకిల్ జాగ్రత్త బాబు.
ఎప్పుడు నిద్రేనా?